హలో అండి, welcome to Telugu dollars. ఈరోజు నేను ఈ వీడియోలో NewYorkలో manhattan ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో అపార్ట్మెంట్స్కి ఎటువంటి సౌకర్యాలు ఉంటాయో చెప్తాను. ఇప్పుడు చూపిస్తున్న ఈ అపార్ట్మెంట్ ఫిఫ్టీ ఎయిట్ ఫ్లోర్స్. ఇది గ్రౌండ్ ఫ్లోరు. ఈ గ్రౌండ్ ఫ్లోర్లోని ఇలాగ సిట్టింగ్ ఏరియా లాగా ఉంటుంది, ఓపెన్గా ఉంటుంది. కొంచెం గ్రీనరీ సిట్టింగ్కి అన్నిటికి కూడా అరేంజ్ చేయడం జరిగింది. టెనెంట్స్ అందరూ కూడా యూజ్ చేసుకోగలరు ఈ ఏరియాని. ఇదే ఫ్లోర్లోనే వాషర్స్, డ్రయర్స్ ఇలాగ ఒక పెద్ద రూమ్లో అరేంజ్ చేశారు. మనం కాయిన్స్ వేసుకొని లోడ్స్ ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. వాషింగ్ అయినా డ్రైయింగ్ అయినా సెపరేట్గా పే చేయాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మనకి రెంట్లో ఇంక్లూడెడ్ కాదు, రెంట్ సెపరేటు, ఈ వీటికన్నీ కూడా సెపరేట్గా కట్టుకోవాల్సి ఉంటుంది. మెయిన్ ఫ్లోర్లోని ఫ్రంట్ డెస్క్, లాండ్రీ, ఒక ఓపెన్ సిట్టింగ్ ఏరియా, ఇంకా పోస్ట్ బాక్సెస్, ఒక జిమ్ ఉంటాయి. ఒక లాంజ్ కూడా ఉంటుంది. మనం ఎవరమైనా ఎవరి కోసమన్నా వచ్చినప్పుడు వెయిట్ చేయాలంటే కూడా అక్కడ ఒక సిట్టింగ్ ఏరియా లాగా ఉండి మనకి వెయిటింగ్ రూమ్ ఉంటుంది. ఇక నేను ఇప్పుడు ఫిఫ్టీ ఎయిత్ ఫ్లోర్ దగ్గరికి వచ్చాను, టెర్రస్ మీదకి. ఈ టెర్రస్ అంతా కూడా చాలా బాగా డెవలప్ చేశారు. కొంచెం ఏరియా అంతా కూడా ఇలా ఓపెన్గా ఉంచి సిట్టింగ్ ఏరియా, మీటింగ్ ఏరియాస్, ఇంకా సన్ ట్యాన్ చేసుకోవడానికి సెపరేట్గా చైర్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేశారు. నేను ఇక బయటికి వ్యూ చూపిస్తున్నాను. ఫిఫ్టీ ఎయిత్ ఫ్లోర్ నుంచి మనకి రోడ్స్, బిల్డింగ్స్ అన్నీ కూడా ఈ విధంగా కనబడతాయి. వ్యూ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒక రెండు పెద్ద హాల్స్ కూడా ఉన్నాయి. మీటింగ్ ఏరియాకి రెండు సెపరేట్ రూమ్స్ లాగా ప్రైవేట్గా ఉన్నాయి. అలాగే పెద్ద హాల్స్ ఏంటంటే మనం పెద్ద పెద్ద మీటింగ్స్ చేసుకోవాలన్నా లేదంటే చిన్న చిన్ని పార్టీస్ చేసుకోవాలన్నా కూడా మనకి ప్రొవైడ్ చేశారు ఇలాగా. అపార్ట్మెంట్ రెంట్లో మనకి రెంట్, మెయింటెనెన్స్ ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. సెపరేట్గా మెయింటెనెన్స్ అయితే కట్టుకోవాల్సిన అవసరం లేదు. యూటిలిటీసు, ఎలక్ట్రిసిటీ బిల్లు, లాండ్రీకి ఇవన్నిటికి కూడా మనకి ఎంత అయితే అంత సెపరేట్గా పే చేయాల్సి ఉంటుంది. లాండ్రీ రూమ్ కూడా మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి, ఇక మధ్యలోని థర్డ్ ఫ్లోర్ ఒకటి, సిక్స్త్ ఫ్లోర్ ఒకటి అలాగా కూడా ప్రొవైడ్ చేశారు. ఎందుకంటే కొన్ని ఫ్లోర్స్కి కలిపి కొంతమంది ఒక దగ్గర చేసుకోవడానికి వీలుగా అలాగే అరేంజ్ చేశారు. అలాగే జిమ్స్ కూడా మూడు జిమ్స్ ఉన్నాయి మొత్తం హోల్ బిల్డింగ్ అంతటికి కూడాను. సాధారణంగా ఇక్కడ manhattan అయినా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయినా కూడా హై రేజ్డ్ బిల్డింగ్సే ఉంటాయి మోస్ట్లీ. అన్ని బిల్డింగ్స్ మీదకి టెర్రస్ మీదకి వచ్చామంటే మనకి new york వ్యూ అంతా కూడా ఈ విధంగా అయితే కనపడుతుంది. చాలా బాగుంటుంది వ్యూ అంతా కూడాను. ఇదే టెర్రస్ మీద ఒకవైపు మనకి పెద్ద హాల్ అది ఉన్నదన్నాను కదా, ఆ హాలు, మీటింగ్ స్పేసు ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను. మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని చూడొచ్చు. ఆ లింక్ని నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. బిల్డింగ్ లోపలికి ఎంటర్ అవగానే ఈ విధంగా మనకి ఫ్రంట్ డెస్క్, ఇక ఒక పక్క సిట్టింగ్ ఏరియా లాగా ప్రొవైడ్ చేశారు.
ఎవరు మనం లోపలికి వచ్చి వెళ్తున్నా కూడా అక్కడ ఫ్రంట్ డెస్క్ దగ్గర మనం సైన్ చేయాల్సి ఉంటుంది. NewYorkలో ఓవరాల్గా రెంట్స్ అయితే మాత్రం చాలా ఎక్కువ. అలాగే మనం ఒక అపార్ట్మెంట్ని రెంట్కి తీసుకున్న తర్వాత every year same apartment lease చేస్తే మాత్రం మనకి చాలా ఎక్కువ అయిపోతుంది. ఎందుకంటే ఉన్న టెనెంట్స్కి మాత్రం ఖచ్చితంగా పెంచుతారు, కొత్త టెనెంట్స్కి డీల్స్ ఇస్తారు ఇక్కడ. అందువల్ల ఏంటంటే చాలామంది వన్ ఇయర్కి టూ ఇయర్కి ఒక అపార్ట్మెంట్లో ఉండి తర్వాత మళ్ళీ ఇంకొక అపార్ట్మెంట్ చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే కొత్త అపార్ట్మెంట్ మారుతున్నప్పుడల్లా మనకి ఏదో ఒక చిన్న డీల్ అయితే ఉంటుంది. సేమ్ అపార్ట్మెంట్లో కంటిన్యూస్గా ఉంటే మాత్రం రెంట్స్ చాలా ఎక్కువైపోతాయి. న్యూయార్క్ నుంచి బోస్టన్ డ్రైవ్లో వచ్చేసాము. ఇక హోటల్లో చెక్ ఇన్ చేయడానికి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. నిన్న నెక్స్ట్ వీడియోలో మేము ఏ హోటల్లో ఉన్నాం బోస్టన్లోని, ఆ హోటల్ వివరాలు, ఇక హోటల్ టూరు, రూమ్ టూరు ఇవన్నీ కూడా చూపించిపోతున్నాను. నేను ఇంతకుముందు కూడా మేరియట్ రెసిడెన్సీ హోటల్ టూరు వీడియో పెట్టాను. కాకపోతే అది ఇది కాదు, ఇంకొక హోటల్ అది. ఈ ఏరియా హోటల్లో అయితే మాత్రం ఇంకా కొన్ని ఎక్కువ ఫెసిలిటీస్ ఉన్నాయి. అందులో కొత్తగా బిల్డ్ చేసిన మూలాన్ని చాలా బాగుంది. ఈ హోటల్ టూర్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.